హాయ్ అండి, ఈరోజైతే ఆనపకాయలు అయితే కాసినాయి. ఎన్ని ఆనపకాయలు కాసినాయో చూపిస్తాను. రెండైతే కాయలు కాసినాయి, ముదిరిపోతున్నాయి. ఒక కాయ, ఇంకో కాయ ఎక్కడ ఉందో అయితే చూస్తానన్నమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక కాయ ఉంది. బరువుకి కిందకి వాలిపోతున్నాయి అన్నమాట. రెండు కాయలు అయితే కాసినాయి మన చెట్టుకి. ఒక్కొక్క కాయ అయితే కాస్తున్నదండి. మన ఊరెళ్ళి వచ్చేటప్పటికి రెండు కాయలు అయితే కాసినాయి. చిన్న చిన్న కాయలు చాలా బాగున్నాయి కదా. పాలేసి వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కర్రీ కూడా పెడతాను మీకు. రెండు ఆనపకాయలు చాలా లేత లేతగా ఉన్నాయి. హైదరాబాద్లో అయితే ఆనపకాయతో పాయసం కూడా చేశారండి. నేనైతే మళ్ళీ ఒకసారి అయితే ఆ పాయసం కూడా చేస్తాను, చూడండి. ఇదిగోండి ఆనపకాయలు. ఆనపకాయలు అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. పాదు వచ్చేసి ఇలాగ ఉందండి. చక్కగా ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ దిగుతున్నది అనమాట. ఈ పొట్టే రెండు కాయలు దిగినాయి. చాలా పాదు అయితే వచ్చినాయి. ఊరు వెళ్ళేటప్పటికి ఒక కాయ కూడా లేదండి. ఇప్పుడైతే భలేగా వచ్చినాయి రెండు కాయలు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. మా మొక్కలు చూసారా, పురుగులై పట్టేసినాయి. వేసాకాలం కదా, నిగారింపు అయితే లేవు. ఇంకా వర్షాకాలం వచ్చేటప్పటికే మొక్కలు అయితే చాలా చాలా బాగుంటాయి. వేసవకాలంలో కనకాంబరాలు అయితే బాగా కాస్తాయండి. బంతి పూలు కూడా బాగా కాసినాయండి. పచ్చిమిరపకాయ మొక్క ఎంత ఉంది కదండి, ఒక్క కాయ కూడా కాస్తలేదు. ఏం చేయాలో తెలియడం లేదు. చాలా పెద్ద చెట్టు అయితే అయిపోయింది. వంకాయలు అయితే ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ దిగుతున్నదండి. అస్సలు దగ్గర దగ్గర 3 నెలల నుంచి అయితే వంకాయలు అలా కాస్తూనే ఉంటున్నది చక్కగానే. గులాబీ పూలు చూడండి, భలే పూసినాయి. చెట్టు అయితే కోస్తలేదు, ఎందుకంటే చెట్లు ఎదుగుతలేదని అనుకుంటున్నాను నేను పూలు కోస్తుంటే, అందుకే పూలు అయితే కోస్తలేదు.
ఏ ఎప్పుడు వచ్చేసింది పొట్టు? అయ్యో భయపడుతుంది ఏంటిది? దా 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 దా.